ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 18వ కీర్తన 18, 19 వచనాలు. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఆపత్కాలమందు దేవుడు మనల్ని ఆదుకునే దేవుడు అంటున్నాడు. కష్ట సమయంలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. శత్రువులపై దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. విశాలమైన స్థలమునకు మనల్ని దేవుడు తోడుకొని వెళ్తాడు. అదే రీతిగా మనం దేవునికి ఇష్టలుగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని తప్పించే దేవుడు అంటున్నాడు, మనల్ని రక్షిస్తాడు. మనం దేవుని మాటకు లోబడేవారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనం కలిగి ఉండాలి. దేవునికి మనం ప్రియులుగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని తప్పించే దేవుడు అంటున్నాడు, రక్షిస్తాడు, విడిపిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. మనల్ని భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు. మన పట్ల దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. దేవుని సల మనం మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రతి దినం కూడా దేవుని మీద మనం ఆధారపడేవారుగా, దేవుని మీద ఆనుకునేవారుగా మనము ఉండాలి. అప్పుడే దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. ప్రతిదినం కూడా దేవుని సల మనం మొరపెట్టేవారిగా ఉండాలి. మన జీవితాల్లో మేలు చేసే దేవుడే అంటున్నాడు. శ్రమలలో దేవుడు మనకు తోడై ఉంటాడు, మనల్ని ఆదుకుంటాడు, మనల్ని రక్షిస్తాడు, కాపాడే దేవుడు అంటున్నాడు. మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు తప్పకుండా జవాబు అనుగ్రహించి మనకు సహాయం చేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. ఆపత్కాలంలో ప్రభా ఆదుకునే దేవుడు, కష్ట సమయంలో తండ్రి ఆదుకునే దేవుడు, దుఃఖ సమయంలో ప్రభా మాకు తోడుగా ఉండే దేవుడవయ్యా, శ్రమలో మాకు తోడై ఉండే దేవుడు నాయన. అయ్యా మమ్మల్ని విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని భద్రపరిచే దేవుడు, సంరక్షించే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. మనుషులు ఎవరు కూడా మమ్మల్ని ఆదుకోలేరు కానీ ప్రభా నువ్వు మాత్రమే తండ్రి నీకు స్తోత్రాలు ఆదుకునే దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. సహాయము చేసే దేవుడు, మేలు చేసే దేవుడు నాయన, మాకు తోడై ఉండే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలయ్యా. తండ్రి నీకు మొరపెట్టేవారుగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించేవారుగా ఉండాలి ప్రభా.
అయా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. నీ మీద మేము ఆధారపడేవారిగా ఉండాలి దేవా. అయా తండ్రి నీకు స్తోత్రాలు. మేము నీకు ఇష్టలుగా జీవించాలి ప్రభా. నీ మాటకు లోబడేవారు మేము ఉండాలి ప్రభా. మమ్మల్ని తప్పించే దేవుడవు నాయన. అయా రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, విడిపించే దేవుడు నాయన. అయా మేము నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, గొప్ప కార్యములు జరిగించే దేవుడు ప్రభా. తనకు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముడి స్వస్థపరచు నాయన. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తనకు వందనాలు నాయన. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. రీతిగా ఆపత్కాలంలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు, తప్పిస్తాడు. రేపటి రోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.